హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం చూస్తున్న వెరైటీ వచ్చేసి ఇది కార్తికేయ కంపెనీ వారి ఎయిట్ డబల్ ఫైవ్ వెరైటీ అండి. చూడండి ఎట్లుందో కాపు చూడండి అండి. కాయ సైజ్ చూడండి, కాయ సైజు మన తోటలో ఇంతవరకు వైరస్ లేదండి, గమనించగలరు. కార్తికేయ సీడ్స్ వారి ఎయిట్ డబల్ ఫైవ్ వెరైటీ అండి. ఫీల్డ్ పెట్టడం జరుగుతుంది. ఫీల్డ్ అరేంజ్మెంట్స్ ముందర రోజు అండి ఇది. ఈ కార్తికేయ సీడ్స్ ఎయిట్ డబల్ ఫైవ్ విత్తనం అండి. చూడండి సెకండ్ స్టెప్ ఎట్లా ఉందో. సెకండ్ స్టెప్ కాపు గనుపులు, చిక్కడి గనుపులు కాపు.